Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజుటి మన వీడియోలో garudapuranam ప్రకారం ఈ 5 పనులు చేస్తే ఆయుష్ తగ్గిపోతుందని చెప్తారు. అవేమిటో ఈ రోజుటి వీడియోలో మనం తెలుసుకుందాం. హిందూ పురాణ మత గ్రంథాలలో అనేక జీవన విధానాలు పేర్కొనబడ్డాయి. వీటిని స్వీకరించడం ద్వారా ఒక వ్యక్తి తన జీవితాన్ని మార్చుకోవచ్చు. garudapuranam హిందూ మతంలోని 18 పురాణాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. దీని అధిదేవత విష్ణువు. ప్రతి మనిషి తప్పక చదవాల్సిన గరుడ పురాణంలో ఇలాంటి అనేక సమాచారం ఇవ్వబడింది. అంతేకాదు, ఒక వ్యక్తి తన జీవితానికి బాధ్యత వహిస్తాడని గరుడ పురాణంలో కూడా వివరించబడింది. ఈ పురాణంలో జీవించటానికి కొన్ని నియమాలు కూడా ప్రస్తావించబడ్డాయి. జీవితంలో మనం ఎప్పుడు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదనే విషయాలు కూడా ప్రస్తావించబడ్డాయి. గరుడ పురాణంలో మనుషులు తెలిసి తెలియక చేసిన కొన్ని తప్పులు ఆయుష్ని తగ్గిస్తాయని పేర్కొన్నది. garudapuranam ప్రకారం ఏమి చేయకూడదంటే శ్మశాన వాటిక పొగకు దూరంగా ఉండాలి. garudapuranam ప్రకారం మరణించిన వ్యక్తి మృతదేహాన్ని శ్మశాన వాటికలో దహనం చేసినప్పుడు వెలువడే పొగకు దూరంగా ఉండాలి. ఎందుకంటే మృతదేహం కాలే సమయంలో పొగతో పాటు విషపూరితమైన అంశాలు వాతావరణంలోకి వ్యాపిస్తాయి. ఈ విషపూరిత మూలకాలలో అనేక రకాల వైరస్లు, బ్యాక్టీరియాలు ఉంటాయి. ఇవి సమీపంలో ఉన్నవారు ఊపిరి పీల్చుకున్నప్పుడు శరీరంలోనికి ప్రవేశిస్తాయి. బారెడు పొద్దెక్కే వరకు నిద్రపోవటం. garudapuranam ప్రకారం దీర్ఘాయుషు పొందాలనుకుంటే ఉదయం లేవకుండా బారెడు పొద్దెక్కే వరకు నిద్రపోయే అలవాటు ఉంటే ఆ అలవాటును మార్చుకోవాలి. పురాణ గ్రంథాలలో బ్రహ్మ ముహూర్తంలో మేల్కోవటం ఆరోగ్యానికి మంచిదని పేర్కొన్నాయి. ఉదయం వీచే గాలి స్వచ్ఛమైనది. ఈ గాలి మానవులను అనేక వ్యాధుల నుంచి రక్షిస్తుంది. రాత్రిపూట పెరుగు తినటం. garudapuranam ప్రకారం రాత్రిపూట పెరుగు లేదా పెరుగుతో చేసిన పదార్థాలను ఎప్పుడూ తినకూడదు. రాత్రిపూట పెరుగు తినడం వల్ల అనేక వ్యాధులు వస్తాయి. ఇది మనిషి జీవితకాలంపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. అంతేకాకుండా రాత్రి మిగిలిపోయిన మాంసాహారాన్ని కూడా తినకూడదు. నిద్రించటానికి సరైన మార్గం దక్షిణం లేదా పడమర దిశ వంటి తప్పు దిశలో తలపెట్టి నిద్రించటం వ్యక్తి ఆయుష్ను తగ్గిస్తుందని గరుడ పురాణంలో చెప్పబడింది. గదిలోకి ప్రవేశించినప్పుడు ఆ గదిలో కొద్దిగా కాంతి ఉండాలి. అయితే మంచం మీద పడుకున్న తర్వాత గది చీకటిగా ఉండాలి. అంతేకాదు, విరిగిన మంచంపై నిద్రపోవటం మంచిది కాదని పేర్కొన్నాయి గ్రంథాలు. ఈ మార్గాన్ని అవలంబించొద్దు. మహిళలను, పసిపిల్లలను, వృద్ధులను హింసించరాదు. దైవాన్ని నమ్ముకున్న భక్తులను బాధించరాదు. ఆహారం, నీరు అడిగిన వారికి లేదని చెప్పకూడదు. సహాయం చేయగల శక్తి ఉండి కూడా అవసరంలో ఆదుకోకపోవటం పెద్ద నేరం. garudapuranam ఎప్పుడు చదువుతారు? ఇంట్లోని కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోయిన తరువాత మాత్రమే garudapuranam చదువుతారు. ఎందుకంటే దశ, దిన, కర్మ జరిగేలోపు garuda puranam చదివితే వారి ఆత్మకు మోక్షం లభిస్తుందని, మరుజన్మ ఉండదని నమ్ముతారు. మనం చేసే కొన్ని తప్పులు వచ్చే జన్మను నిర్ణయిస్తాయి. మంచి పనులు చేస్తే మంచి జీవితం లభిస్తుంది. అదే చెడు పనులు చేస్తే మాత్రం కష్టతరమైన జీవితం జీవించాల్సి వస్తుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.